ఆతులుగా, ఆతులు ఆతులుగా.
అదే ముగ్గు.
అది బేతాళ ముగ్గు.
ఈ పక్కనే
వచ్చి డికాషన్ పెట్టుకోండి చలికి.
ఇది ముత్యాల ముగ్గు.
ముత్యాల ముగ్గు.
అవును.
రతనాల ముగ్గు.
అవును.
అదే?
అదే బేతాళ ముగ్గు. ఆతులు.
టీ పొడి ఆడనే ఉండదట, మాది పాల ప్యాకెట్ ఎట్లా తెచ్చుకుని పోమని.
కాదురా, బేతాళ ముగ్గులు ఎక్కడ పోసేది?
చుట్టుకట్లు.
వంకల్లోనా, వాగుల్లోనా?
అవునా?
అట్లా తాళ్ళు పోస్తారు. మా అగ్గారి ముఖద్వార సంతనికి పోసారా?
మీ అక్కరేమన్నా కూర్చొని పెట్టి అంతరం కడతారేమోనా?
ఎవరికి?
మీ అక్కకు శైతాన్ ఏమన్నా పట్టిందేమో అని.
అంతరం కట్టాలని ఆడేశారు ఇప్పుడు. గుర్తు పెట్టుకోండి. ఈ ముగ్గులే ఇంత అపురూప లావణ్యముగా పోసిందంటే, ఆ ముగ్గులు పోసింది ఆ శ్రీదేవి ఎట్టుంటుందో, అందంగా ఉంటుందో.
మీ అక్క కూతురు ఉచ్చలే ఉండ పోసింది.
ఏడా?
ఈడ.
ఏడా తావులా పెట్టుకొచ్చి పోసిందా?
ఏంది?
ఉచ్చలా.
ఏ ఉచ్చలయా? పాప ఉచ్చలు ఉండదా?
ఉత్తరాదేవి ఉత్తరాదేవి ఉంది.
ఆ పాప పోసేసింది.
ఉత్తరాదేవికి ముగ్గులు ఇంత నేర్పడతాను ముందరా?
పాప ఎప్పుడో వంక మిట్ట దాటేసింది.
ఎప్పుడు?
ఎప్పుడో.
మొన్న మా ఇంటికి కూడా వంక దాటుకొని వచ్చా.
ఆ వంక కాదయా, అదే మొగ్గగా ఉండి పువ్వుగా విడిగింది.
పువ్వులు పెట్టుకొని వచ్చిందిరా.
ఎట్లా చెప్పేదబ్బా? పాప ముగ్గురు ముండమోపులు ముష్టి ముండ ఓడుగు ముండ కొట్టుకొని వచ్చి మూల కూర్చొని పెడతారు చూడు.
పెద్ద మంది.
పుష్పవతి అయిపోయింది పాప.
పుష్పవతి అంటే రైతు ధర్మాచరణ ఒక పెద్ద బిడ్డ అయిందన్నమాట.
ఆ, పెద్ద బిడ్డ అయిపోయింది.
సరే, ఉత్తరాదేవికి ముగ్గులు పోసే అంత దాసి మళ్ళీ ఎందరో ఉన్నారు. ముగ్గులు తొక్కకుండా పోవాలా.
ముగ్గులు తొక్కకుండా లోపలికి పోతే ఎవరు పోసినారో చూసేద్దాం.
ఆ. ముందు నువ్వు పోతావా, నేను పోతారా?
నేను పోతా ఉంటాను.
చిన్నగా పోవాలా, అరసద్దా? అరసద్దా?
అట్లే బా. ఏం దొంగతనం మన ఇంట్లో మనం.
అరసకుండా బా, చూస్తుంది.
సరే, సరే. వచ్చేయ్. సరేనా? వచ్చేయ్. నువ్వు నేరుగా రా. వచ్చేయ్. నువ్వు రా. నువ్వు వచ్చేయ్.
వచ్చేసి నిలబడి చూస్తున్నాడు చూడు.
నాయనా.
కత్తి త్రో. కత్తి త్రో.
సర్కార్.
కత్తి త్రో.
సర్కార్. నిన్నేమన్నా పచ్చారు బాబు ఏమన్నా గడిచిందాయో? ఎంత లెక్క తీసుకున్నావో చెప్పుకున్నట్టు అయిపోతుంది. తెల్లారితో వాళ్ళకి అందరికి నేను ఏమని చెప్పియో? సర్కార్. వాళ్ళ పక్కనే ఉందా? మన దగ్గర. సర్కార్. మా ధర్మకర్త, రైటా? ట్రాక్టర్ వేసి, ఎంఏపిహెచ్ ట్రాక్టర్ వేసి ఎక్కిచ్చేద్దాం రా. మీ ఊర్లోకి వచ్చి ఇట్లా అయిపోయినాడంటే మీకు చిన్నతనం లేదా?
అమృతేశ్వర మధ్య.
సర్కార్! మా, అంటే పంచితమన్నా తెచ్చేటప్పుడు మొఖం తెల్లదావా? సర్కార్!
యో, ఇన్ని అలవాట్లు ఉన్నాయని చెప్పినావు. ఈ జబ్బు ఉందని ఒక్క మాట చెప్పకుండా చేసినావు కదా.
జబ్బు జబ్బు.
మూత జబ్బు వచ్చి కత్తి చేతిలో పెడితే కదా కుదిరిందే. సేవకా, సేవకా, సేవకా. కుదిరిపోయా.
మోర్సేవరికే?
తెలివైనోడు కాబట్టి బతికించుకున్నా.
ఒరే మూర్ఖుడా, నేను మోర్స్ వచ్చిందా నాకు? కాదురా, ఎవరో ఇటు తలామని మెరిసిందిరా, మెరుపు తీగ మాదిరి.
దారా దారా దారా
ఎవరు చూసినావు? ఎక్కడ చూసినావయ్యా?
బా, ఎవర్రా ఈ అపురూప లావణ్యవతి?
అందమా?
ఇది సత్యలోకమున చెయ్యని వెలసిన.
సత్యలోకమున చెయ్యని వెలిసియో,
దారా
నా కన్నులకేమో తొలకరి తొలికి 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 తొలికి.
దొరికే, దొరికే.
ఇంట్లో ఒక తొలికి తెచ్చిండారా టమాటా.
ఏయ్! తొలకరి మెరుపాలు తలామని మెరిపించింది, తొలకరించింది రే కళ్ళకు.
నేనేమన్నా టమాటా చెట్లు గిడిదామని పోతున్నాయో అనుకుంటే.
ముగ్గులేనా?
ఎవర్రా ఇది?
ముగ్గులు తామర చెట్టు.
అపురూప లావణ్యవతి కావాలి ఇది. వేమనపల్లి వేసిన సాక్షిగా.
ఏయ్! ఏ మన పల్లె ఎదురు సాక్షిగా. ఏమైంది? ఎవరు చూసినావా? అయ్యా అయ్యా, ఈ జబ్బు కాడ తెచ్చేది ఒక మందు. ఎవరు చూసినావా? అదా, నన్ను పట్టుకోదు. అప్పుడే నాకు పట్టుకుని ముద్దు పెట్టేసినావు. నేనేమన్నా గర్భం అయిపోతే ఎట్లంటే మళ్ళీ ఏడ పట్టుకుని ఎక్కించుకుంటున్నాడు.
అందమా?
అరిచేతి మందమా?
నేను చూసినా కాదురా, ఈ సుందరాంగి చూసినప్పటి నుండి నా మనసంతా వికల్పమైపోతుందిరా.
ఎక్కడున్నారు? నేను చూద్దామా? ఎప్పుడెప్పుడు చూద్దామా? నేను
సేవకా! ఇది నా చెలి, ఇది నా సఖి, ఇది నా ప్రియ సోదరి. ఇది నా చెలి, ఇది నా సఖి, ఇది నా సఖి, ఇది నా ప్రియ సోదరి. ఆ ఆ.
ఇది నా
ఈ సుందరాంగి చూస్తే నింగి నుండి భూమికి దిగి వచ్చిన అప్సరస, బ్రహ్మదేవుని పంపించారా?
ఎవరిని చూస్తున్నావు?
ఇది అందమా?
అరిచేతి మందమా? ఎక్కడయా? ఎవరిని చూపించేదా? ఎవరా? ఆడ ముసుకేసుకొని కూర్చోంది రా పెద్దామె.
పెద్ద కాదు రే, ఇటు పక్క.
ఈ మంచం మీద కూర్చొని చూడు, ఈ పెద్దామె.
కాదురా.
ఏ కుర్చీలో కూర్చొని చూడు, ముసుకేసుకుని ఆ పెద్దామె.
నా ఏళ్ళు ఎట్ట పోతా సూపు అని.
ఏళ్ళు పిండి సూపు వచ్చినప్పుడు చూడు. పాపులము మేము ఓ తండ్రి అని గుడ్డోడు అయిపోతున్నా.
అట్లా ఎట్లా పంపించేది ఇట్లా? నేరుగా చూడు, నేరుగా మరి.
సర్కార్ గోలూరు సంతలోన, గోలూరు సంతలోన, గోలూరు సంతలోన కూడుకుంటే మాకు నీకు మించినారము. నాకు దండమైన పెట్టాయి మాకు నీకు మించినారము. పాతాల సంతలోన, పాతాల సంతలోన పనకుంటే మాకు నీకు మించినారము. నీకు దండమైన పెట్టాయి మాకు నీకు మించినారము. అరే దేవ్ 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 దేవ్.
గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. అటు పట్టుకో.
నిజమే.
ఇంక నేను ఉండలేనియా, అమ్మాయి చూసేసిన నరనరానికి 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 ఎక్కిపోతావు.
ఉండదులే. నీకు మోర్సా మోర్సా వచ్చేసిందిరా.
లవ్ లవ్ లవ్.
లవ్ లేదు నీకు. కాదులే. రే నీ అబ్బా.
ఇంక నేను ఉండలేడబ్బా.
అందమా?
యో.
బాగా నీ సరస్సు.
అది బోల బోల ఎరిగనియా.
పోలా. పోలా. పోలా.